నమస్తే, welcome to Bharathi TV. నేను బాపయ్య. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆయన పార్టీలోని నేతలు కావచ్చు, ఆయన అభిమానులు కావచ్చు, ఆ పార్టీ కార్యకర్తలు కావచ్చు, ఆయనని ఎలా చెప్తారు అంటే ఆయన ఒక ఆణిముత్యం, ఒక స్వాతిముత్యం, ఒక శుద్ధపూస అన్నట్టుగా చెప్తారు. అసలు ఏ పాపం ఎరుగడు అన్నట్టుగా మాట్లాడతారు. అంటే ఆయన మీద గతంలో కేసులు ఉన్నాయి కదా, మరి వాటి గురించి ఏంటి అని అడిగినప్పుడు అవి చంద్రబాబు నాయుడు కాంగ్రెస్ పార్టీతోటి సోనియా గాంధీతోటి కుమ్మక్కయ్యి వాళ్ళతోటి కలిసి కుట్ర పన్ని పెట్టిన కేసులు అని చెప్పేసి చెప్తారు. సో అయితే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి ఆ కేసులే తలకు చుట్టుకున్నాయి. అయితే అవి కాంగ్రెస్ పార్టీ చంద్రబాబు నాయుడు కుట్ర పన్ని ఇద్దరూ కలిసి కుట్ర పన్ని పెట్టిన కేసులు అని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చెప్పుకుంటున్నప్పటికీ, కానీ ఆ కేసులకు సంబంధించి విచారణకి జగన్మోహన్ రెడ్డి హాజరు అవ్వకుండా మినహాయింపులు కోరుతూ 12 సంవత్సరాల నుంచి ఇంకా బెయిల్ మీద తిరగటాన్ని చూస్తే అవి అవినీతి అక్రమాలకి సంబంధించిన కేసులు, అలాగే ఈడీ, అలాగే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్, సిబిఐ ఆయన మీద పెట్టిన కేసులు, అలాగే మనీ లాండరింగ్కి సంబంధించి క్విడ్ ప్రోకోకి సంబంధించిన కేసులే తప్ప చంద్రబాబు నాయుడు అలాగే సోనియా గాంధీ కలిసి కుమ్మక్కయ్యి కాంగ్రెస్ పార్టీ అప్పట్లో కేంద్ర ప్రభుత్వంలో ఉంది కదా కాంగ్రెస్ పార్టీ కుమ్మక్కై పెట్టిన కేసుల్లాగా కనిపించడం లేదు అని చెప్పేసి తెలుగుదేశం పార్టీ వాళ్ళు అంటున్నారు. ఏది ఏమైనప్పటికీ 12 సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి జైల్లో నుంచి బయటకు వచ్చి బెయిల్ మీద 12 సంవత్సరాలు ఉండటం, అలాగే సిబిఐ కోర్టులో వేల కొద్దీ వాయిదాలు తీసుకోవటం అనేది మాత్రం కేవలం జగన్మోహన్ రెడ్డికి మాత్రమే చెల్లింది. నిజంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అంటున్నట్టుగా అవి గనక చంద్రబాబు నాయుడు, సోనియా గాంధీ, కాంగ్రెస్ పార్టీలోని కీలక నేతలు కలిసి అంటే జగన్మోహన్ రెడ్డి మీద కుట్రపూరితంగా పెట్టిన కేసులే అయితే ఎందుకని జగన్మోహన్ రెడ్డి ఇన్ని వాయిదాలు తీసుకోవడం? సిబిఐ కోర్టుకి హాజరవ్వచ్చు, ఈడీ విచారణకి హాజరవ్వచ్చు, సిబిఐ విచారణకి హాజరవ్వచ్చు, అన్ని విచారణలకి హాజరయ్యి అసలు ఆయన ఏ తప్పు చేయలేదని తన సంపాదన, తన సాక్షి టీవీ, తన భారతీ సిమెంట్సు ఇలాంటి వాటి మీద ఉన్న స్టేలు లేకపోతే అటాచ్ చేశారు కదా సిబిఐ వాళ్ళు, ఈడీ వాళ్ళు అటాచ్ చేశారు కదా ఆస్తులన్నీ కూడా, అవి అటాచ్ చేసినవన్నీ కూడా తప్పు, అలా అటాచ్ చేయకూడదని ప్రూవ్ చేసుకుని నిజంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులు, నాయకులు, కార్యకర్తలు, ఫాలోవర్సు చెప్పినట్టుగా ఆయన ఒక కడిగిన ముత్యంలాగా, ఒక స్వాతి ముత్యంలాగా, ఒక ఆణిముత్యంలాగా బయటకు రావచ్చు కదా. ఎందుకని ఇంకా వాయిదాలు తీసుకుంటున్నారు? వేల కొద్దీ వాయిదాలు. జగన్మోహన్ రెడ్డి తీసుకున్న వాయిదాలు ఈ భూప్రపంచం మీద ఎవరు ఏ కేసుకు సంబంధించి తీసుకోలేదేమో అనిపిస్తూ ఉంటుంది. పైగా ఈ మధ్య మొన్న సిబిఐ కోర్టు కూడా ఆయనకి ఈ నెల 14వ తేదీన కోర్టుకు హాజరు కావాల్సిందే అని చెప్పేసి ఒక ఆర్డర్ పాస్ చేసింది. ఒక జడ్జిమెంటో లేకపోతే అంటే ఫైనల్ వార్నింగ్ లాగా దాన్ని ఎలా తీసుకున్నా సరే కోర్టుకు హాజరు కావాల్సిందే అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డికి సమన్లు పంపించింది.
సో ఈ నోటీసుల మీద జగన్మోహన్ రెడ్డి ఎలా స్పందించారంటే, సాధారణంగా కోర్టులు అంటే నేరస్తులకో నిందితులకో లేకపోతే ఆ కోర్టు అంటే ఆ కేసుల్లో ఉన్న వాళ్లకో ఆప్షన్స్ ఇస్తాయి. మీరు ఇలా రావచ్చు, ఇలా రావచ్చు, లేకపోతే మీకు వాయిదాలు ఇస్తాం, ఇలా ఆప్షన్స్ ఇస్తాయి. కానీ జగన్మోహన్ రెడ్డే కోర్టుకి ఆప్షన్స్ ఇచ్చారు. అంటే నేను కోర్టుకి రావటం కుదరదు, నేను కోర్టుకు వస్తే చాలా ఇబ్బందులు ఉంటాయి, నా సెక్యూరిటీ ప్రాబ్లం ఉంటుంది, నేను బెంగళూరు నుంచి రావాల్సి వస్తుందా లేకపోతే తాడేపల్లి నుంచి రావాల్సి వస్తుందో చెప్పలేను, సో దానికి సంబంధించి ఖర్చులు కూడా ప్రభుత్వానికి ఉంటాయి అని చెప్పేసి చెప్పుకొచ్చారు. అయితే ఇదే మాట ఆయన అధికారంలో ముఖ్యమంత్రిగా ఉన్న 5 ఏళ్ళు చెప్పారు. దానికి సంబంధించి అంటే ప్రభుత్వపరమైన కార్యక్రమాలు కూడా నిలిచిపోతాయి, వాటన్నిటికీ అడ్డంకులు అవుతాయి. సో ప్రభుత్వపరమైన కార్యక్రమాలు నిర్విఘ్నంగా కొనసాగాలంటే నేను కోర్టుకు రావటం అనేది కుదరదు, సో నాకు మినహాయింపు ఇవ్వండి అని చెప్పేసి గత 5 ఏళ్లు కోరటం వల్ల సిబిఐ కావచ్చు, ఈడీ కావచ్చు, అన్ని కోర్టులు అన్ని న్యాయస్థానాలు ఆయనకి మినహాయింపు ఇచ్చాయి. ఆయనకి వాయిదాల మీద వాయిదాల మీద వాయిదాల మీద వాయిదాలు ఇస్తూనే ఉన్నాయి, వేల కొద్ది వాయిదాలైనాయి. సో ఇప్పుడేంటి, ఆయన ముఖ్యమంత్రి కాదు, కనీసం ప్రతిపక్ష నాయకుడు కూడా కాదు, ప్రతిపక్ష హోదా కూడా ఆయనకి లేదు, జస్ట్ ప్రత్యర్థి పార్టీ అంతే. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేది తెలుగుదేశం పార్టీకి, జనసేన పార్టీకి, భారతీయ జనతా పార్టీకి ప్రత్యర్థి పార్టీ మాత్రమే, ప్రతిపక్ష హోదా కూడా కలిగిన పార్టీ కాదు. జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష నాయకుడు కాదు. మరి ఇలాంటప్పుడు అటెండ్ అవ్వడానికి ఏంటి ఇబ్బంది అని చెప్పేసి కొంతమంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు, అలాగే చంద్రబాబు అభిమానులు కోరుతున్నారు. మాట్లాడమని చెప్పి దీని మీద మాట్లాడాలి జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి అంటున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి ఇంతవరకు మీడియా ముందుకొచ్చి దాని మీద వివరణ ఇవ్వలేదు, ఎందుకు వెళ్ళలేకపోతున్నాను అని చెప్పేసి. ఆయన చెప్తోంది మాత్రం నేను రావాలంటే నా కాన్వాయ్ వస్తుంది, నా కాన్వాయ్కి చాలా ఇబ్బంది అని చెప్పేసి చెప్తున్నారు. ఆ కాన్వాయే చాలా పెద్దగా ఉంటుంది, సో మరి దానికి ట్రాఫిక్ ఇబ్బందులు వస్తాయి, సో నేను వస్తే ప్రజలకి చాలా ఇబ్బంది అవుతుందని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. మరి జగన్మోహన్ రెడ్డి ఇలా ఓదార్పు యాత్రలకి లేకపోతే రైతుల్ని పరామర్శించే పరామర్శ యాత్రలకి వెళ్తున్నప్పుడు ట్రాఫిక్ ఇబ్బంది అవటలేదా? ఆయన కార్ల కింద పడి నలిగిపోయిన జనం లేరా? ఆయన కార్ల కింద కాన్వాయ్కి కింద పడి ఇబ్బందుల పాలైన వాళ్ళు లేరా? ఈవెన్ జగన్మోహన్ రెడ్డి కాన్వాయ్లో కారు హిట్ అండ్ రన్ కేసులో కూడా ఉందని చెప్పేసి ఒక వార్త వచ్చింది. సో మరి దాని గురించి ఎందుకని మాట్లాడరు అంటే, రాజకీయంగా వాళ్ళ పార్టీకి తనకి ఏదైతే మైలేజ్ తెచ్చిపెడుతుందో దానికోసం బయటకు రావడానికి సిద్ధమే జగన్మోహన్ రెడ్డి, కానీ కోర్టులకు వెళ్ళటానికి మాత్రం సిద్ధంగా లేను అంటున్నాడు. జగన్మోహన్ రెడ్డి మీద కేవలం సిబిఐ పెట్టిన కేసులు లేకపోతే ఈడీ కేసులు మాత్రమే కాదు, అంటే అవినీతి అక్రమాలకు సంబంధించి మనీ లాండరింగ్, క్విడ్ ప్రోకోకి సంబంధించిన కేసులే కాదు, తాజాగా చాలా కేసులు ఉన్నాయి. సో ఎటువంటి కేసులు అంటే బాబాయ్ మర్డర్ కేసులో కూడా చివరికి ఆయన వైపే వేలు చూపిస్తున్నారు అందరూ కూడా. అయితే ఇక్కడ మరో కేసు ఉంది, లిక్కర్ కేసు. గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లిక్కర్కు సంబంధించి కొన్ని ఏవైతే అంటే మార్పులు తీసుకొచ్చిందో, లిక్కర్కి సంబంధించి ఏవైతే మార్పులు తీసుకొచ్చిందో, ఆ లిక్కర్కు సంబంధించి, కల్తీ మద్యానికి సంబంధించి, లిక్కర్ తయారీకి సంబంధించి, లిక్కర్ విక్రయాలకు సంబంధించి అనేక విషయాల మీద ఆయన వైపే వేళ్లు చూపిస్తున్నాయి. 3,500 కోట్ల రూపాయలు దందా జరిగింది, అక్రమాలు జరిగాయి అని చెప్పేసి అక్కడ ఏదైతే సిట్టు విచారణ జరుపుతుందో సిట్టు తన ఛార్జ్ షీట్లు దాఖలు చేసింది. సో ఛార్జ్ షీట్లో జగన్మోహన్ రెడ్డి పేరు కూడా చెప్పింది, అంతిమ లబ్ధిదారు అని. సో మరి అదొక కేసు. ఇకపోతే సునీత ఎప్పటి నుంచో పోరాడుతుంది బాబాయ్ కేసు, బాబాయ్ మర్డర్ కేసు కూడా అలాగే నడుస్తూ ఉంది, నడుస్తూ ఉంది. సో ఇన్ని కేసులు పెట్టుకుని తాజాగా ఇప్పుడు మళ్ళీ జోగి రమేష్కి సంబంధించి ఏదైతే కల్తీ మద్యం కేసు ఉందో, ఆయన కల్తీ మద్యాన్ని తయారు చేయించి అది తెలుగుదేశం పార్టీ అధినేత మీద, తెలుగుదేశం పార్టీకి అంటగడదామని చూశారో ఆ కేసు మీద కూడా జగన్మోహన్ రెడ్డి మాట్లాడటం లేదు. కానీ మాట్లాడితే ఆయన చిక్కుల్లో పడతారు కాబట్టే మాట్లాడడం లేదని చెప్పేసి కొన్ని వార్తలు వినిపిస్తున్నాయి. అయితే ఆ కేసుకు సంబంధించి కూడా ఫైనల్గా వేళ్లన్నీ జగన్మోహన్ రెడ్డి వైపు చూపించడం కూడా ఆలోచించాల్సిన అంశం. కాబట్టి ఇన్ని కేసులు ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి మరి పాత కేసుల్ని వాటిని త్వరితగతిన కంప్లీట్ చేసుకుందాం, నేనే తప్పు చేయలేదని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి ఎందుకు అనుకోవటం లేదు? సరే, తను ముద్దాయిగా ఉన్న కేసులు పక్కన పెడితే తను సాక్షిగానో లేకపోతే బాధితుడుగానో ఉన్న కేసు ఒకటి ఉంది. అదేంటి జగన్మోహన్ రెడ్డి కూడా కొన్ని కేసుల్లో బాధితుడిగా ఉన్నాడా అని చెప్పేసి మీకు అనుమానం రావచ్చు. అది ఏ కేసు కాదు, కోడికత్తి కేసు. 2019 ఎన్నికలకు ముందు ఆయన్ని ఇక్కడ కోడికత్తితో పొడిచాడు కోడికత్తి శ్రీను అని చెప్పేసి ఒక కేసు ఒకటి నమోదైంది కదా. ఆ కేసు ఎన్ఐఏ వాళ్ళు విచారణ చేపడుతున్నారు. మొన్నటి వరకు విజయవాడలోనే కేసు విచారణ జరిగింది. జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు కొన్నేళ్ల పాటు విజయవాడలోనే విచారణ జరిగింది. కోడికత్తి శ్రీను కొన్ని ఏళ్ల పాటు జైల్లోనే మగ్గిపోయాడు. సో ఆ తర్వాత అతను బెయిల్ మీద బయటకు వచ్చాడు. ఇక ఈ కేసు కూడా, ఎన్ఐఏ కేసు కూడా విచారణకి విశాఖపట్నానికి తరలించబడింది ఆ కోర్టు. సో మరి విశాఖపట్నం వెళ్ళటం ఇబ్బంది అనుకుంటే మరి విజయవాడలోనే అన్నేళ్లు ఉంది కదా. 2024 ఎలక్షన్కి కొన్ని నెలల ముందే విశాఖపట్నానికి మార్చబడింది అనుకుంటుంది, if I'm not wrong. దాన్ని మీకు ఎవరైనా తెలిస్తే, అది ఎప్పుడు మార్చబడింది అనేది తెలిస్తే కమెంట్ బాక్స్లో తెలియచేయండి. కానీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చాలా సంవత్సరాలు విజయవాడలోనే ఉంది ఎన్ఐఏ కోర్టు. మరి తాడేపల్లి నుంచి విజయవాడకి ఎంత దూరం? జస్ట్ 5 కిలోమీటర్సే కదా. మరి వెళ్ళి నాకు దీనికి ఏ సంబంధం లేదు, అతను ఎందుకు పొడిచాడో నాకు తెలియదు, పొడిపించుకున్నది మాత్రం వాస్తవం అని ఏదో ఉందో అసలు ఆ కేసుకి సంబంధించి ఆయన ఏమనుకుంటున్నారో ఆ విషయాన్ని సాక్షిగా అక్కడ ఎందుకని చెప్పలేదు? సాక్షి పత్రికని నడిపి ఆయన సాక్ష్యం ఇవ్వడానికి ఎందుకు వెళ్ళట్లేదు? అంటే కోడికత్తి సీను కేసులో ఏదో జరిగిందని అనుకోవాలా? జగన్మోహన్ రెడ్డి ఎందుకు భయపడుతున్నారు కోర్టుకు వెళ్ళటానికి, సాక్ష్యం చెప్పడానికి? బాధితుడిగా కోర్టుకు వెళ్ళటానికి భయపడుతుంది ఎందుకు? బాధ్యుడిగా అంటే ఇక్కడ క్విడ్ ప్రోకో కేసులు కావచ్చు, మనీ లాండరింగ్ కేసులు కావచ్చు, బాబాయ్ కేసు కావచ్చు, లేకపోతే లిక్కర్ కేసులు కావచ్చు, ఇన్నున్నాయి.
ల్యాండ్కి శాండ్కి ఇంకా మైనింగ్కి సంబంధించి ఇంకా వెలికి తీయలేదు. ఇవే ఇప్పటివరకు ఇన్నున్నాయి. కానీ వీటిల్లో వెళ్ళలేదంటే అదో రకం. సో నన్ను నిందితుడిగా పెట్టారు, నన్ను మోసం చేశారు, అందరూ కలిసి కుమ్మక్కై నా మీద పెట్టారు కేసులు అనుకోవచ్చు. కానీ కోడికత్తికి ఏమైంది, దానికి వెళ్ళడానికి ఏంటి ఇబ్బంది అని చెప్పేసి చాలామంది పొలిటికల్ వర్గాల్లో కూడా చర్చించుకుంటున్న అంశం. సో జగన్మోహన్ రెడ్డి మొత్తానికి కూడా కోర్టులకే ఆప్షన్లు ఇచ్చే స్థాయికి వెళ్ళారని చెప్పేసి మొన్న కూడా నేను ఒక వీడియో చేశాను. సో అయితే ఇప్పుడేంటి, కోర్టు కొంత దిగొచ్చింది అంటే దిగొచ్చిందనాలా లేకపోతే జగన్మోహన్ రెడ్డి దిగొచ్చాడనాలా, ఆ విషయాన్ని మీరు చెప్పండి. ఎందుకంటే 14వ తారీఖుగా కోర్టుకి హాజరవ్వాలి, సిబిఐ కోర్టుకి హాజరవ్వాలి అని చెప్పేసిన కోర్టు ఇప్పుడు 21వ తారీఖు 22వ తారీఖు ఇచ్చింది. మొత్తానికి జగన్మోహన్ రెడ్డి ఆ రోజు కోర్టుకు హాజరు అవ్వాల్సిందే అని చెప్పేసి ఫైనల్ వార్నింగ్ ఇచ్చినట్టుగా చెప్పుకొచ్చింది. మామూలుగా అయితే 14వ తారీఖు రావాలి అన్నప్పుడు దాని మీదే సిబిఐ కోర్టు నిలబడి ఉండాలి కదా, ఎందుకని మళ్ళీ 21వ తారీఖు వెళ్ళింది లేదా 22వ తారీఖు ఎందుకు రమ్మంటుంది అంటే ఈ రెండు డేట్లలో ఒకటైతే చెప్పారనుకోండి. సో మొత్తానికి ఎందుకని మార్చింది అనే విషయం మీద కూడా కొంతమంది చర్చించుకుంటున్నారు. ఇకపోతే మరొక విషయం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి మొన్న ఏం చెప్పారు, అయితే నేను వర్చువల్గా హాజరవుతాను, అంటే కోర్టుకైతే రాను, వీడియో కాల్లో మాట్లాడతాను, లేకపోతే నా లాయర్ వచ్చి మాట్లాడతారు మీతోటి, విచారణకి నా లాయర్ హాజరవుతారు, నేనైతే రాను అని చెప్పేసి చెప్పిన వ్యక్తి ఇప్పుడు నేను వస్తాను అని చెప్పేసి మొన్న మెమో ఒకటి దాఖలు చేశారు కదా, తను ఎందుకు రాలేకపోతున్నాను, నేను రాను అని చెప్పేసి నాకు మినహాయింపు ఇవ్వండి అని చెప్పేసి ఒక మెమో దాఖలు చేశారు కదా, ఆ మెమోను కూడా వెనక్కి తీసుకున్నారట జగన్మోహన్ రెడ్డి. కోర్టులో వేసిన మెమోని వెనక్కి తీసుకోవటం ఏంటి అసలు? ఆయన న్యాయ సలహాదారులు ఏం ఆలోచించి ఇలాగా వెనక్కి తీసుకోమని చెప్పారు? జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా ఈసారి దఫా నుంచి కోర్టులో విచారణకి ఖచ్చితంగా వరుసగా హాజరవుతారా? ట్రయల్ మొదలవుతుందా? జగన్మోహన్ రెడ్డి కేసుల మీద మొత్తం అన్నిటి మీద విచారణ సక్రమంగా జరుగుతుందనుకుంటున్నారా? మీ అభిప్రాయాన్ని వీటి మీద కమెంట్ బాక్స్లో తెలియచేయండి. అలాగే మరొక విషయం ఏంటంటే క్విడ్ ప్రోకోకి సంబంధించి, మనీ లాండరింగ్కి సంబంధించి ఒక్కసారి జగన్మోహన్ రెడ్డి మీద ఏమైనా కేసులు ప్రూవ్ అయితే, ఆయన ఒకవేళ అరెస్ట్ అయితే మిగతా కేసులకు సంబంధించి కూడా అన్ని బెయిళ్లు క్యాన్సిల్ అయిపోతాయి. అంటే ఒక బెయిల్ క్యాన్సిల్ అయినప్పుడు మిగతా బెయిల్లు ఉంటాయా? అవి కూడా క్యాన్సిల్ అయిపోతాయి. సరే, వరుసగా ఇక విచారణ అనేది మొదలవుతుంది. అప్పుడు జగన్మోహన్ రెడ్డికి ఒకవేళ శిక్ష పడితే కోర్టులో, అంటే ఈ అవినీతికి అక్రమాలకి సంబంధించిన కేసులు కావచ్చు, లేకపోతే లిక్కర్ కేసులు కావచ్చు, లేకపోతే ఇంకా ఇతరత్ర కేసులు కావచ్చు, వీటన్నిటి మీద శిక్ష గనక ఖరారైతే వైసీపీ పరిస్థితి ఏంటి? వైసీపీలోని నేతలంతా ఏమైపోవాలి? ఇప్పటివరకు జగన్మోహన్ రెడ్డిని మాత్రమే చూసుకుని ఆ పార్టీని రన్ చేస్తున్నారు. అయితే ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి ఒకవేళ జైలుకి వెళ్తే పరిస్థితి ఏంటి? ఆ పార్టీని నడిపేది ఎవరు? గతంలో లాగా షర్మిల లేదు, విజయమ్మ ఇక వచ్చే పరిస్థితి కూడా కనిపించడం లేదు. వచ్చినా ఆవిడ కూడా పాపం వయసు మీద పడుతుంది, ఇంకా ఎన్నాళ్ళని పాదయాత్రలు చేస్తుంది, ఓదార్పు యాత్రలు ఆవిడ కూడా ఎన్నాళ్ళు చేయగలుగుతుంది? కోర్టు బయట కూర్చొని నా కొడుకుని విడిపించండి, నా కొడుకుని అన్యాయంగా అరెస్టు చేశారని చెప్పేసి గతంలో ఆడిన డ్రామా మళ్ళీ ఆడితే జనం నమ్ముతారా?
నమ్మే పరిస్థితి లేదు. ఈసారి రెడ్ హ్యాండెడ్గా మూసేస్తారేమో అని డౌట్ కూడా వైసీపీలో కూడా కొడుతుంది. అందుకని ఇప్పటికే చాలామంది వైసీపీలోని నాయకులు, సీనియర్ నాయకులు కొంతమంది సైలెంట్ అయిపోయారు. రోజా లాంటి వాళ్ళైతే ఇక మెడ్రాస్ వెళ్ళిపోయి సినిమాల్లో ట్రయల్స్ చేస్తున్నారు. అంటే ఆవిడ తాజాగా ఒక సినిమా ఏదో ఒప్పుకుందంట, దానికి సంబంధించి గ్లిమ్స్ కూడా రిలీజ్ చేశారు. సెల్వన్ పాండ్యనను ఏదో మొత్తానికి ఒక సినిమా ఒప్పుకుందని చెప్పేసి చెప్తున్నారు. ఇలాగా ఎవరికి తోచినట్టుగా వాళ్ళు వేరే పార్టీలు వెతుక్కుంటున్నారు. కరణం బలరాం విషయం కూడా తీసుకుంటే ఆయన అద్దంకి నియోజకవర్గం టికెట్ అంటే ఆ ఇన్ఛార్జ్ పదవి మీకు ఇస్తాను, మీరు కంటిన్యూ అవ్వండి అని జగన్మోహన్ రెడ్డి పిలిచి మరీ మాట్లాడితే ఆయన వైద్యం కోసం మేము అమెరికా వెళ్తున్నాం, తండ్రి కొడుకులు ఇద్దరం కూడా తిరిగి వచ్చాక చూద్దాం, ఇప్పుడే వద్దు అని చెప్పేసి ఆయన రిజెక్ట్ చేశాడంట. నియోజకవర్గ ఇన్ఛార్జ్ పదవి ఇస్తానంటే రిజెక్ట్ చేశాడు అని అంటున్నారు. అంటే ఆయన కూడా వేరే ఏదన్నా పార్టీలోకి జంప్ అయిపోదాం, అయితే జనసేన లేకపోతే టీడీపీ, చంద్రబాబు ఒప్పుకుంటే టీడీపీలోకి లేకపోతే జనసేనలోకి వెళ్ళిపోదామని చెప్పేసి ఆయన కూడా చూస్తున్నారట. ఇక చీరాల నియోజకవర్గం ఇన్ఛార్జ్ పదవి కూడా ఆ మంచి ఏమీ పెద్దగా ఇంట్రెస్ట్ చూపించడం లేదు అని చెప్పేసి చెప్తున్నారు. అంటే రకరకాల వార్తలు వినిపిస్తున్నాయి, రకరకాల నియోజకవర్గాల గురించి రకరకాల వార్తలు వినిపిస్తున్నాయి. ఇక విజయనగరం విషయం కూడా చూసుకుంటే కోలగట్ల వీరభద్రం, ఆయన వీరభద్రం నాయుడు సంథింగ్ ఏదో ఉంది ఆయన పేరు, కోలగట్ల అంటారు ఆయన్ని. సో కోలగట్ల కూడా ఆయన కూతురు భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకుని ఆయన కూడా టీడీపీలోకి వెళ్ళిపోదామా అని చెప్పేసి ఆలోచనలు చేస్తున్నట్టుగా వార్తలు వస్తున్నాయి. అంటే రకరకాల వార్తలు ఇవన్నీ ఎందుకు వస్తున్నాయి? కేవలం జగన్మోహన్ రెడ్డి బెయిల్ క్యాన్సిల్ అయితే, ఆయన జైలుకు వెళ్ళిపోతే, ఆయనకి ఏవైతే అవినీతి అక్రమాల కేసులు ఉన్నాయో, అలాగే లిక్కర్ కేసులు కొత్తగా ఏవైతే పడుతున్నాయో వాటి మీద గనక ఆయనకి శిక్ష ఖరారైతే ఇక వైసీపీ పని గల్లంతే, శాల్తీ గల్లంతే వైసీపీ. సో ఆ పార్టీని లీడ్ చేసేవాళ్ళు ఎవరూ కనిపించటం లేదు వాళ్ళ కళ్ళకి. ఇక జగన్ సతీమణి జగన్ సతీమణి భారతీరెడ్డి కూడా ఈ పార్టీని ఎంతవరకు లీడ్ చేయగలుగుతారు? ఆవిడ కూడా అక్కడ సలహాదారుల గుప్పెట్లో ఉండిపోతారా? అంటే ఆవిడ స్వతంత్రంగా నిర్ణయాలు తీసుకోగలిగే స్థాయి ఉంటుందా? జగన్మోహన్ రెడ్డికి ఆ స్థాయి లేదు అని చెప్పేసి ఆ పార్టీలోని నేతల ద్వారానే తెలిసింది. మరి ఆవిడ కూడా ఎంతవరకు లాక్కురాగలుగుతారు పార్టీని అని చెప్పేసి అంతా కూడా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి విచారణకి హాజరవ్వటం, అక్కడ విచారణకి సంబంధించి దానికి ఎలాగా ప్రొసీడ్ అవుతారు, కోర్టులు ఎలాంటి నిర్ణయం తీసుకుంటాయి, జగన్మోహన్ రెడ్డి బెయిల్ ఉంటుందా పోతుందా, ఇలాంటి వాటి మీదే ఆధారపడి ఉన్నట్టుగా తేటతెల్లంగా కనిపిస్తుంది. మరి ఏమవుతుందా ఏంటి అనేది తెలియాలంటే వెయిట్ చేయక తప్పదు. జగన్మోహన్ రెడ్డి బెయిల్ క్యాన్సిల్ అవుతుంది అనుకుంటున్నారా? జగన్మోహన్ రెడ్డి అసలు విచారణకి హాజరవుతాడా? ఇవన్నిటి మీద మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో తెలియచేయండి. Thank you.